హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular TV. ఓహో, నేను వచ్చేసా ఎక్కడికి? Mukunda Jewellers కి. సో ఎవ్రీ వీక్ మనం సరికొత్త డిజైన్స్ని, సరికొత్త కలెక్షన్స్ని మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాం కదా. నేను కూడా మీకు ఎన్నో కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఈ వీక్ వచ్చేసరికి మనం కొత్తపేటలో ఉన్న Mukunda Jewellers షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో మీకు నేను చూపించాల్సిందే డెఫినెట్లీ, ఎందుకంటే నేను చూడాలి అండ్ మీకు చూపించేయాల్సిందే. ఎందుకంటే Mukunda Jewellers లో ఎన్ని కలెక్షన్స్ మనం చూసినా సరే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత మార్కెట్లోకి రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఈ రోజు ఇప్పుడు నేను మళ్ళీ Mukunda Jewellers కి వచ్చేసాను. ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళిపోయి ఈ వీక్ ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, ఎలాంటి డిజైన్స్, సరికొత్త డిజైన్స్ మన ముందుకి మార్కెట్లోకి వచ్చేసాయి అండ్ మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ మరిన్ని తెలుసుకోవడానికి ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. నాతో పాటు వచ్చేయండి. సో బిందు గారు, బీడ్స్ కలెక్షన్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నారు?
బుట్టాల కలెక్షన్, కొంచెం బ్రైడల్ సెట్స్ పైన బుట్టాల కలెక్షన్ చూపిస్తాం.
ఓకే, ఫస్టా? నేను ఫస్ట్ చూస్ చేసుకున్నానా? ఓకే, అన్నీ చాలా హెవీ హెవీగా కనిపిస్తున్నాయి.
ఇది అవును మేడం, బ్రైడల్ సెట్స్ పైన ఇలానే కావాలంటారు కదా మ్యారేజెస్కి.
అంతే అంతే.
ఇలా ఇది వచ్చేసి మన గోల్డ్ ఫినిషింగ్లో ఉంది. సైడ్కి వచ్చేసి మొత్తం మన రామ్ పరివార్ వస్తుంది, రామ్ లక్ష్మణ్ సీత వస్తుంది. సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ అండ్ రూబీ వచ్చింది.
రూబీ వచ్చింది.
కింద హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి మధ్యలో సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. కింద పర్ల్ హ్యాంగింగ్లా వచ్చింది కింద.
ఓకే,
పైన కూడా సీజెడ్స్ ఫ్లవర్ టైప్ వచ్చింది చూడండి మనకి, తామర పువ్వులాగా ఫ్లవర్
ఒక తామర పువ్వు లాగా ఒక డిజైన్ వచ్చి ఆ డిజైన్లో సీజెట్స్ అండ్ రూబీ అండ్ ఎమరాల్డ్తో పేరైపోయింది.
టైప్ ఎమరాల్డ్స్ వచ్చాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకు 20 గ్రామ్స్లో వస్తుంది నెట్ వెయిట్ వచ్చేసి.
20. ఓకే. సో చాలా మందికి అందరికి ఉండే డౌట్ ఏంటంటే, చాలామంది డిజైన్ ఇష్టపడతారు, సెకండ్ వచ్చేసరికి వాళ్ళకి గ్రామ్స్లో తక్కువ ఉండాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏమన్నా ఉంటుందంటారా? చాలామంది హెవీని ఇష్టపడరు, బట్ డిజైన్ నచ్చుతుంది, బట్ కొంచెం తక్కువలో కావాలి, కొంచెం చిన్నగా కావాలి అనుకునే వాళ్ళకి అదే డిజైన్ని తక్కువలో కస్టమైజ్ చేస్తారా?
కస్టమైజేషన్ చేసి ఇస్తాం మేడం. సైజ్ ఎంత కావాలని చెప్తే కస్టమైజ్ చేసి ఇస్తాం. ఎన్ని గ్రామ్స్లో కావాలని చెప్తే చేసిస్తాము అన్ని గ్రామ్స్లలో సేమ్ ఫినిషింగ్ వచ్చి అలా.
ఓకే. అండ్ Mukunda కు వచ్చేసరికి మేకింగ్ ఛార్జెస్ జీరో, ఎందుకు తెలుసుకోవచ్చా?
మేకింగ్ అంటే మన ఫ్యాక్టరీ అవుట్లెట్ మేడం, వేస్టేజ్ కూడా మన దగ్గర తక్కువ ఉంటుంది. Making charges 0. Only making అనేది డైమండ్లో పడుతుంది, 18 క్యారెట్స్లో పడుతుంది. 22 క్యారెట్స్కి వచ్చేసి మనకు వేస్టేజ్ అనేది పడుతుంది.
ఓకే. అంటే చాలా వరకు బయట జ్యువెలరీ షాప్స్ చూసుకుంటే ఎట్లా ఉంటుంది అంటే డెఫినెట్లీ మేకింగ్ ఛార్జెస్ అనేవి డెఫినెట్లీ ఉంటాయి. అండ్ వేస్టేజ్ కూడా చాలా ఎక్కువగా ఉన్న సందర్భాలు నేనే పర్టికులర్గా పర్సనల్గా చూశాను అనమాట. సో ఎందుకు ఇక్కడ చాలా వరకు ఇలాంటిది పెడితే నమ్మడానికి కూడా చాలా ఛాన్సెస్ తక్కువ. అదేంటి వీళ్ళు మేకింగ్ ఛార్జెస్ జీరో అంటున్నారు, వేస్టేజ్ కూడా చాలా తక్కువ అంటున్నారు అనే ఒక ఫీలింగ్ వస్తుంది. దానికి ఏమైనా చెప్తారా?
అదే మేడం, కొంతమంది బడ్జెట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది బడ్జెట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అనేసి మన Mukunda Jewellers ఫ్యాక్టరీ అవుట్లెట్ పెట్టింది. అంటే ఓన్గా ఓన్ మన ఫ్యాక్టరీలోనే తయారు చేసి కస్టమర్కి అనేది ఇస్తున్నారు.
సో
అందుకనేసి మేకింగ్ జీరో ఇచ్చి వేస్టేజ్ కూడా తక్కువ ఇస్తున్నాం మనం.
ఓకే, రీటైల్ కాదు కాబట్టి డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వస్తుంది కాబట్టి ఎట్లాంటి మేకింగ్ ఛార్జెస్ అనేవి తీసుకోవట్లేదు.
తక్కువ.
ఓకే, అండ్ చూద్దామా నెక్స్ట్ కలర్, నెక్స్ట్ డిజైన్. ఓకే, ఇది
ఇది వచ్చి మనకి కుందన్స్ వస్తుంది మధ్య సైడ్కి, కింద పర్ల్స్ వచ్చాయి.
ఓకే.
ఇది లక్ష్మీదేవి యాంటిక్, లైట్గా యాంటిక్లో వచ్చింది.
ఓకే
పైన కూడా లక్ష్మీదేవి, కింద పర్ల్స్ వచ్చాయి.
ఓకే. నేను చూసుకుంటున్నట్లయితే ఒక్కొక్క డిజైన్కి ఈ పాలిషింగ్ అనేది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది.
అవునండి మేడం, కొన్ని క్యాస్టింగ్ ఉంటాయి, డీప్ యాంటిక్ ఉంటుంది, లైట్ యాంటిక్ ఉంటుంది.
అంటే
కొంతమంది యాంటిక్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది గోల్డ్ పాలిష్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాగనేసి కొన్ని కొన్ని అలా పెట్టారు. అది
సో ఓకే, ఎవరికి నచ్చినట్టు, సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, అంటే యాంటిక్ ఇష్టపడే వాళ్ళకి యాంటిక్, కొంచెం సెమీ యాంటిక్ అయితే సెమీ యాంటిక్, లేదు మాకు గోల్డ్ పాలిషింగ్ కావాలనుకుంటే gold polishing.
అలా సెమీ యాంటిక్ అంటే gold polish,
Okay, and చాలా ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ పైన లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు, మళ్ళీ కింద కుందన్స్ ప్లస్ పర్ల్స్, మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి చిన్న అటు ఇటు ఒక చిన్న లీవ్స్ లాంటి ఒక డిజైన్ వచ్చింది.
కింద కుందన్స్ వచ్చాయి, డిజైన్.
అండ్ ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ అమ్మవారిని కూడా ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇది 3D డిజైనా అండి?
అవును మేడం, 3D design.
ఇది 3D design.
ఇప్పుడు గోల్డ్ పాలిష్లో చేస్తే ఇంత క్లారిటీ అనేది రాదు మనకు, యాంటిక్ కాబట్టి కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది.
3D design క్లారిటీ కనిపిస్తుంది. ఓకే, గోల్డ్ పాలిష్ చేస్తే మొత్తం కలిసిపోయినట్టు కనిపిస్తుంది.
అవును మేడం.
ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, చుట్టూ వచ్చేసి అమ్మవారి లక్ష్మీ అమ్మవారు, అండ్ మధ్యలో వచ్చేసి కుందన్స్ అండ్ సీజెట్, కింద వచ్చేసి మళ్ళీ చక్కగా క్యూట్గా చిన్ని చిన్ని పర్ల్స్తో ఇచ్చారు. దీని నెట్ వెయిట్ ఎంత అండి?
నెట్ 19.4 గ్రామ్స్ ఉంది, 19 గ్రామ్స్
19 గ్రామ్స్. ఓకే, ఇవి ఎందుకు అంటే ఓన్లీ ఇయర్ రింగ్స్లోనే కొంచెం బాగా పెద్దగా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి.
వాళ్ళకి.
ఓకే, అండ్ ఇది వచ్చేసి
ఇది కూడా మనకు కుందన్స్లోనే ఉంది,
హే, ఓకే, ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది.
కింద డిఫరెంట్గా ఉంది. ఈ పైన అనేసి మనకి క్రిస్టల్లో వచ్చింది ఎమరాల్డ్స్, కింద పర్ల్స్, ఇదంతా కుందన్స్ మనకు. పైన కూడా కుందన్స్ వచ్చింది, మొత్తం కుందన్స్లోని అండ్ గోల్డ్ పాలిష్లో వచ్చింది మనకు పర్ల్స్.
ఓకే ఓకే, అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి
25 గ్రామ్స్ ఉంది మేడం.
25 గ్రామ్స్. ఓకే,
ఇది యాంటిక్, డీప్ యాంటిక్లో వస్తుంది మనకి.
ఇది డీప్ యాంటిక్. ఓకే.
పైన వచ్చేసి లక్ష్మీదేవి వచ్చింది మనకు. మధ్య మధ్యలో చిన్న చిన్న పోటా స్టోన్స్ వచ్చాయి. ఇవి మధ్యలో చిన్న చిన్న ఉన్నాయి కదా, సైడ్కి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి, కింద ఎమరాల్డ్ బీడ్స్ వచ్చి పర్ల్స్ వచ్చాయి మనకు.
ఓకే. డీప్ యాంటిక్ అంటే
ఫినిషింగ్ అనేది కొంచెం బ్లాకిష్ ఉంటుంది, డిజైన్స్ కూడా కొంచెం ఎక్కువ క్లారిటీ ఉంటుంది మనకి.
బ్లాకిష్ ఉంటుంది. ఓకే, క్లారిటీ ఉంటుంది. ఓకే,
ఏదైనా చిన్న డిజైన్ ఉన్నా కొంచెం దూరం చూసినా డిజైన్ కనిపించేటట్టు.
డిజైన్ కనిపించేటట్టు ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి యాంటిక్. యాంటిక్లో కొంచెం light, ఇది యాంటిక్లో కొంచెం లైట్గా కనిపిస్తూ ఉంటుంది.
Light gold and polish లైట్గా కనిపిస్తుంది, డీప్గా కనిపిస్తుంది.
ఇదైతే కొంచెం డీప్గా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇవి వచ్చేసి green emeralds plus pearls.
Pearls,
ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి చిన్ని చిన్ని గోల్డ్ బాల్స్ వచ్చాయి.
గోల్డ్ బాల్స్ వచ్చాయి, చిన్న చిన్న గోల్డ్ బాల్స్ వచ్చాయి సైడ్.
ఓకే,
25 గ్రామ్స్ వచ్చేసి నెట్ వెయిట్ ఉంది దీనికి.
నెట్ వెయిట్ వచ్చేసి 25 గ్రామ్స్.
మన దగ్గర బుట్టాలనే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి మేడం. 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంది.
అవును.
15 గ్రామ్స్లో అయినా మనకు కొంచెం హెవీగా కనిపించేటట్టు ఉంటాయి బుట్ట.
అంటే అసలు మీ దగ్గర ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇయర్ రింగ్స్ అనేవి?
మన దగ్గర డైలీ వేర్ కంటే 2 గ్రామ్స్ నుంచి అలా ఉంటాయి, 2-2.5 గ్రామ్స్ నుంచి ఉంటాయి.
2 గ్రామ్స్ నుంచి కూడా.
కొంచెం హెవీగా అలా కావాలంటే 8 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మనకు. ఫ్యాన్సీలో అంటే తక్కువ, ఇంకా లైట్ వెయిట్లో వస్తాయి, 6-7 గ్రామ్స్లో వస్తాయి ఫ్యాన్సీలో అంటే. ఇప్పుడు బీడ్స్ కలెక్షన్ చూసాం కదా మనము, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అని ఉంటుంది కదా, దానికైతే తక్కువలో దొరుకుతాయి మనకు
ఓకే. ఓకే, వాటికి మ్యాచింగ్ కూడా మనం ఇక్కడే పేరప్ చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్. ఇక్కడే పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, అలా అనుకుంటే ఇయర్ రింగ్స్కి కూడా నెక్లెసెస్ పేరప్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు మనం.
ఓకే, ఇది అయిపోయింది కదా. అండ్ ఇది వచ్చేసి ఇది జాలీ డిజైన్లో వచ్చింది.
సీజెట్స్, సీజెట్స్
ఓకే, ఓన్లీ మొత్తం సీజెట్స్.
సీజెట్స్ చూడడానికి మన డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది, కాకపోతే సీజెట్స్ ఇవన్నీ అంకట్ ఫిట్టింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే ఓకే ఓకే. మళ్ళీ
పైన మధ్యలో ఎమరాల్డ్స్, చేంజబుల్ స్టోన్స్ ఇవి. పింక్ పెట్టుకోవచ్చు, కావాలంటే ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు. Ruby and emerald changeable stones వస్తాయి.
okay, మీరే చేంజ్ చేసి ఇస్తారు.
మేము ఇస్తాము మీకు స్టోను, చేంజ్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది సెట్ ఉంటుంది కదా పింక్ది, అలా అనేసి అలా ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు, రూబీ పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే, రూబీ కావాలనుకుంటే రూబీ, ఎమరాల్డ్ కావాలనుకుంటే ఎమరాల్డ్.
ఎమరాల్డ్ కావాలంటే ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు.
ఓకే
కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ వచ్చాయి మనకు టోటల్.
ఓకే, ఇది ఒక జాలీ స్టైల్లో వచ్చిందండి. జాలీ లాగా కింద వచ్చేసి మళ్ళీ మనకి గోల్డ్ బాల్స్ వచ్చాయి. మొత్తం సీజెట్స్ తోటి మనకి మొత్తం ఫిల్ చేసేసారు.
ఎవరైనా చూస్తే నిజంగా డైమండ్స్ అని అనుకుంటారు, సీజెట్స్లోనే డైమండ్ ఫినిషింగ్ కదా.
ఓకే, బాగుంది. ఇది వచ్చేసి నాకు నెట్ వెయిట్ కొంచెం తక్కువ ఉంటుందేమో అనిపిస్తుంది.
40 గ్రామ్స్ ఉంది మేడం.
40 గ్రామ్స్ ఉందా? ఓకే.
అంటే ఇది మొత్తం ఎక్కువ గోల్డే వచ్చింది కదా టోటల్, కింద కూడా గోల్డ్ బాల్స్ వచ్చాయి, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది.
వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఓకే. చాలా మందికి హెవీగా పెట్టుకుంటే కొంచెం మోయాలేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కొంతమందికి ఏమో చూడ్డానికి గ్రాండ్గా అలాగే వేసుకోవడానికి లైట్ వెయిట్గా ఉంటాయా అలా మీ దగ్గర?
ఉంటాయి మేడం మన దగ్గర. కస్టమర్ ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేసి ఇస్తాం, ఏ విధంగా కావాలన్నా.
ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి
ఇందాక చూసింది మనం చాలా డీప్ యాంటిక్ ఉంది ఇది.
అవును, Light antique.
ఇది కొంచెం లైట్గా వచ్చింది మనకు.
Okay.
దానికేమో మొత్తం కింద ఎమరాల్డ్స్ వచ్చాయి. దీనికి టోటల్ గోల్డ్ బాల్స్ వచ్చి కింద ఎమరాల్డ్ బీడ్ ఇచ్చారు, చిన్న హ్యాంగింగ్ లాగా.
Okay.
ఇలా సైడ్ చిన్న చిన్న గోల్డ్ బాల్స్ వచ్చాయి. పైన వచ్చేసి మనకు డిజైన్ లాగా పికాక్ వచ్చింది.
పీకాక్ డిజైన్ వచ్చి పీకాక్ డిజైన్ మొత్తం.
పికాక్ సైడ్ కూడా మన పికాక్స్ వచ్చాయి. పోటా స్టోన్స్, ఎమరాల్డ్ బీడ్ వచ్చింది మధ్యలో స్టోన్ లాగా
అవును. సో మొత్తం దీన్ని పీకాక్ డిజైన్ తోనే చేశారు.
చేశారు.
అదే కొంతమందికి లక్ష్మీదేవి అనేది నచ్చ, టెంపుల్ డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం కొత్తగా.
లక్ష్మీదేవి వద్దు అనుకున్న వాళ్ళకి 23 గ్రామ్స్ వచ్చి నెట్ వెయిట్ ఉంది మనకి.
ఓకే. ఈ మొత్తం బాగా హెవీ హెవీ డిజైన్స్.
ఇది ఒకటి. ఇంకా కొంచెం హెవీ కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మొత్తం మేము మ్యారేజ్కి బ్రైడల్ సెట్ తీసుకుంటాం, దాని మ్యాచింగ్ పెద్దగా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా
Oh God. ఇలా ఆ సైజ్ని బట్టి, ఇక వాళ్ళ కస్టమర్ విష్ని బట్టి మీ సైజ్ అనేది పెంచుతూ ఉంటారు.
సైజ్ని బట్టి అవును పెంచుతాం.
ఓకే.
పైన లక్ష్మీదేవి వచ్చింది, పైన పోటా స్టోన్స్ వచ్చి సైడ్కి గోల్డ్ బాల్స్ వచ్చాయి, సైడ్కి వచ్చి చిన్న చిన్న పీకాక్స్ వచ్చాయి. ఇవి
మళ్ళీ కింద వచ్చేసి ఆ లక్ష్మీ అమ్మవారు
లక్ష్మీదేవి సైడ్కి పీకాక్స్, ఇవి పోటా స్టోన్స్, మధ్య మధ్యలో పోటా స్టోన్స్ వచ్చాయి, కింద గోల్డ్ బాల్స్, హ్యాంగింగ్ వచ్చేసి ఎమరాల్డ్ పర్ల్స్ వచ్చాయి.
మళ్ళీ కింద ఎమరాల్డ్ పర్ల్స్ వచ్చాయి. ఓకే. దీని నెట్ వెయిట్ వచ్చేసి
29 గ్రామ్స్.
29 గ్రామ్స్. ఏంటండి నాకు అర్థం కాదు, ఇవేమో హెవీ హెవీగా కనిపిస్తున్నాయి, ఇవేమో తక్కువ గ్రామ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీరు సీజెడ్ స్టోన్స్ చూపించారు, అదేమో 40 గ్రామ్స్ ఉంది. అసలు దాన్ని చూసుకుంటే ఎవరైనా చాలా తక్కువ అనుకుంటారు, వీటిని చూసుకుంటే చాలా ఎక్కువ ఉందేమో అనుకుంటూ ఉంటారు.
నాకు ఎక్కువ అనుకుంటా. Mukunda అంటేనే లైట్ వెయిట్లో కొంచెం హెవీగా కనిపించేటట్టు చేయడమే Mukunda Jewellers అని.
ఓకే.
ఇది కూడా మన నక్షిలోనే.
ఓకే.
ఇది వచ్చేసి మరీ యాంటిక్ కాదు, మరి ఇది కాదు, గోల్డ్ కాదు, ఇది మధ్యలో లైట్గా.
మరి గోల్డ్ కాదు.
ఇది కొంతమంది
ఇన్ని వేరియేషన్స్ చూపిస్తున్నారు మీరు. ఓకే.
పైన లక్ష్మీదేవి, సైడ్కి పికాక్స్ వచ్చి సేమ్ మధ్యలో లక్ష్మీదేవి వచ్చింది.
ఓకే. మళ్ళీ కింద వచ్చేసి అమ్మవారు.
పోటాస్ ఇందాక చూపించిన దాంట్లో ఇక్కడ మనకు గోల్డ్ బాల్స్ లాగా వచ్చినాయి, మధ్యలో పోటా స్టోన్స్ వచ్చాయి. దీని కింద గోల్డ్ బాల్స్ వచ్చాయి మనకు, కింద హ్యాంగింగ్ వచ్చింది. ఈ హ్యాంగింగ్ అనేది మీకు పర్ల్ కావాలంటే పర్ల్ పెట్టుకోవచ్చు కస్టమైజేషన్ ద్వారా, రూబీ కావాలంటే రూబీ పెట్టించుకోవచ్చు.
ఎమరాల్డ్ విత్ రూబీ కావాలనుకుంటే రూబీకి రూబీ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టంతో ఉంటుంది.
అవును,
ఓకే. ఈ మధ్యలో స్టోన్స్ కూడా మారుస్తారా అండి?
అవి చేంజబుల్.
కావాలనుకుంటే అవి చేంజ్ ఉండవు.
కస్టమైజేషన్లో చేయించేసిస్తే స్టోన్స్ చేంజ్ చేయొచ్చు, ఇంట్లో అయితే చేంజ్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే. ఓ, ఇది ఇంకా డిఫరెంట్. ఇది మొత్తం పూర్తి గోల్డ్ పాలిషింగ్ లా ఉంది.
గోల్డ్ పాల్ లైట్గా వచ్చింది మన యాంటీ, మన డిజైన్ కనిపించడానికి లైట్గా వేశారు.
ఓకే.
సైడ్కి మొత్తం సీజెట్స్ వచ్చాయి మన చుట్టూ. ఈ కింద బీడ్స్ లాగా ఎమరాల్డ్ వచ్చి రూబీ వచ్చింది మన సైడ్, కింద పర్ల్
రూబీ అండ్ సీజెట్స్.
కింద వచ్చేసి మళ్ళీ పర్ల్స్ వచ్చాయి,
పర్ల్స్ వచ్చాయి. పైన లక్ష్మీదేవి, లక్ష్మి కింద ఏమో మనకు రూబీస్ వచ్చాయి.
రూబీస్ వచ్చాయి,
బుట్ట అనేది మనకు కొంచెం వెడల్పుగా ఇలా పెద్దగా వచ్చింది.
పెద్దగా కనిపిస్తుంది. ఓకే,
దీని నెట్ వెయిట్ వచ్చేసి 30 గ్రామ్స్లో ఉంది మేడం. మనకి
30 గ్రామ్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి గోల్డ్ పాలిషింగ్, బట్ అక్కడక్కడ డిజైన్ కనిపించడం కోసం మాత్రం మనకి లైట్గా యాంటిక్ని చేశారు.
డిజైన్స్ లైట్గా యాంటిక్ అనేది వేశారు.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. దేన్ని తీసుకోవాలి దేన్ని చూడాలనేది కూడా అర్థం కావట్లేదు నిజం చెప్పాలి అంటే.
ఇప్పుడు కొంతమంది సెట్స్ తీసుకుంటారు. కింద మనకు ఇప్పుడు ఎక్కువగా వచ్చేది కింద గోల్డ్ బాల్స్ కాకుండా ఎమరాల్డ్స్ అండ్ బీడ్స్ అలా అలా వస్తున్నాయి కాబట్టి అలా మ్యాచింగ్ కావాలంటే ఇలా పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ సో తీసుకోవచ్చు.
ఎమరాల్డ్స్ బీడ్స్, ఇందాక మీరు చూపించిన బీడ్స్ డిజైన్లో వీటిని చేసుకోవచ్చు.
రామ్ పరివార్ చూసాం కదా, దానికి ఇది మ్యాచ్ అవుతుంది.
ఓకే
పైనేమో అన్నిటికీ లక్ష్మీదేవి అలా వచ్చాయి, దీని కింద పైనేమో ఎమరాల్డ్ బీడ్ వచ్చింది చూడండి.
ఓకే,
సైడ్కి అంతా పికాక్స్ వచ్చాయి.
ఎస్, పికాక్ డిజైన్ వచ్చింది. పికాక్ డిజైన్ అంతే, పికాక్ డిజైన్ వచ్చింది.
మన
పికాక్ డిజైన్తో మొత్తం ఫినిషింగ్ చేశారు.
ఫినిషింగ్ వేసి
ఓకే, మధ్యలో మళ్ళీ రూబీస్ అండ్ కింద వచ్చేసరికి emeralds with pearls.
emerald beads
Okay,
కింద కావాలంటే మీరు హ్యాంగింగ్లా యూజ్ చేసుకోవచ్చు, దీనికేం వేయలేదు. మీకు ఎమరాల్డ్ కావాలంటే ఎమరాల్డ్, పర్ల్ కావాలంటే పర్ల్, మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకే
ఇది వచ్చి 26 గ్రామ్స్లో ఉంది మేడం.
ఓకే, ఏంటండి చూడటానికి ఇంత ఇంత ఉన్నాయి, మళ్ళీ వాటిని చూస్తే నేను గ్రామ్స్ తక్కువ చెప్తున్నారు.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ చాంద్ బాలీస్.
హే చాంద్ బాలీస్. ఓకే, ఇది ఫ్యాన్సీ.
ఇప్పుడు మనం ఇందాకలా బీడ్స్ కలెక్షన్ చూసాం కదా, దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇలా ఫ్యాన్సీ
ఓకే ఓకే ఓకే,
కింద పంప్కిన్ బీడ్స్, పెద్దగా పర్ల్స్ వచ్చాయి, చిన్న పర్ల్స్ వచ్చాయి, మధ్యలో ఫ్యాన్సీ సీజెట్స్ వచ్చాయి,
ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అన్నారు కదా. ఓకే ఓకే, అసలు నాకు అత్యంత ముద్దుగా కొత్తగా అనిపించేవి పంప్కిన్ బీడ్సేనండి. దగ్గర నుంచి మీరు చూడట్లేదు కానీ చూస్తే నిజంగా ఎంత క్యూట్గా ఉన్నాయి ఇవి అనే ఫీలింగ్ వస్తుంది నాకు. ఓకే ఓకే,
పైన ఫ్లవర్ టైప్ సీజెట్స్ వచ్చాయి. ఇది వచ్చి 9 గ్రామ్స్ ఉంది మనకి.
9 గ్రామ్స్. ఓకే, ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఓకే, మీరు ఇందాక చెప్పారు కదా బీడ్స్ కలెక్షన్లో తక్కువలో ఏమన్నా చూస్ చేసుకోవాలి అనుకుంటే ఇలా చూస్ చేసుకోవచ్చు.
అంటే ఇలా చూసి.
ఓకే.